ఒకప్పుడు శృంగగిరి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు చంద్రశేఖర స్వామి వారు ఆయన దగ్గరికి వెళ్ళి ఒక వేద పండితుడు మొరపెట్టుకున్నాడు నా భార్యకు ఆరోగ్యంగా ఉండట్లేదండి ఏం చేయమంటారు ఆయన అన్నారు నువ్వు వేదం చదువుకున్నావుగా యజుర్వేదం వచ్చుగా అన్నారు వచ్చు అన్నారు యజుర్వేదంలో శ్రీరుద్రం వచ్చుగా వచ్చు మరి ఇంకే శ్రీరుద్రం జపం చేసి మీ ఆవిడికి తీర్థం ఇ అన్నారు ఆయన అన్నాడు నేను శృంగేరి వచ్చాను మా ఆవిడ్ని తీసుకురాలా ఎక్కడో ఉంది ఎలా అన్నాడు ఏమీ పర్వాలా రోజు తెల్లవారుజామున స్నానం చేసి తుంగా నది ఒడ్డున కూర్చో కూర్చుని రుద్రాన్ని జపం చేసి జపం చేసేసి ఈ రుద్రజపం అంతా అయిపోయిన తర్వాత ఏ తత్ఫలం సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్త నీళ్లు వదిలేయి నీళ్లు వదిలేసి అదే తీర్థాన్ని ఉద్ధరిణితో పట్టుకుని మీ ఆవిడ పుచ్చుకుంటోందని భావన చేసి ఒక ఆకులో మూడు మాటలు విదిలిపెట్టు అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షైకరం శ్రీ ఉమామహేశ్వర పాదోదకం పావనం శుభం అంటూ మూడు మాటలు ఆకులో వదిలిపెట్టి